Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే మనం ఈజీగా దొప్ప కుట్టుకోవడము నేర్చుకుందాము. రెండే ఆకులతో అయినా కుట్టుకోవచ్చండి, సులువుగా కుట్టుకోవచ్చు. మనం దొప్ప కుట్టుకోవడానికి అవి పుల్లలు ఉంటాయి కదండి, పుల్లలు లేకపోతే కూడా అగరబత్తి పుల్లల్ని మనం వెలిగించిన తర్వాత కింది వేస్టేజ్ ఉంటుంది కదండి, దాన్ని జమ చేసుకొని కూడా వీటికి వాడుకోవచ్చు. లేదా వాటిని తీసేసైనా వీటికి వాడుకోవచ్చు. లేదంటే వీటికి జొన్న సొప్ప కట్టెలు అంటారండి, అవి దొరుకుతాయి. ఆ పుల్లలతో అయితే ఇలా కుట్టుకోవచ్చు. ఇది బాదాం ఆకండి, పాలకూర శాఖ ఇంకా మార్కెట్లోకి రాలేదు. మేమైతే ఈ దొప్ప కుట్టడం కోసం బాదాం ఆకులను అయితే చూపిస్తున్నాము. పాలకూర శాకులు కూడా ఇలాగే ఉంటాయి. తదియ నోము మేము మా సైడ్ అయితే పాలకూర శాకులతో కొట్టిన దొప్పలలోనే నోముకుంటాము. ఇలా సింపుల్గా నాలుగు సార్లు ఇటు రెండు వైపులు అటు రెండు వైపులు కుట్టుకుంటే దొప్ప అయితే రెడీ అవుతుందండి. అందులో పదహారు కుడుములు వేసి వాటిపైన రెండు ఆకులు పెట్టుకొని నోముకుంటాము. ఇది సింపుల్గా దొప్ప కుట్టుకోవడం అండి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, దొప్ప ఈజీగా.